నమస్తే, ఓపెన్ టాక్ విత్ విశ్వ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. తెలుగునాట నిలిచిపోయినటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీని చెప్పుకోవచ్చు. 40 సంవత్సరాల పైబడి జరుగుతున్నటువంటి ఈ ప్రస్థానంలో పార్టీ ఎన్నో ఒడిదుడుకుల్ని, ఎత్తుపల్లాల్ని చవిచూసింది. పార్టీ ఎదుర్కొంటున్న ఎత్తుపల్లాలన్నింటిలోనూ కూడా పార్టీతోటే ప్రయాణిస్తూ, పార్టీ జెండాని మోస్తూ, పార్టీని నిలబెడుతూ నడుస్తున్నటువంటి నాయకులు మాత్రం కొద్దిమందే కనిపిస్తూ ఉంటారు. అటువంటి వారిలో మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఒకరు. ఉత్తరాంధ్రలో పార్టీకి దిక్సూచిగా నిలుస్తున్నటువంటి అయ్యన్న పాత్రుడు గారిని ఇవాళ ఓపెన్ టాక్ విశ్వ కార్యక్రమంలో పలకరిద్దాం. నమస్కారం అయ్యన్న పాత్రుడు.
నమస్కారం.
అయ్యన్న పాత్రుడు గారు, మీరు కూడా 40 దశాబ్దాలకు పైబడి, 4 దశాబ్దాలకు పైబడి రాజకీయాలను చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది? ఉత్తరాంధ్రలో మీరు చాలా చోట్ల తిరుగుతున్నారు కదా, ఎలా ఉందండి పరిస్థితి అండి?
1983లో నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసేటప్పుడు మేమందరం కూడా అప్పుడే డిగ్రీ పూర్తి చేసుకొచ్చాం. మేమందరం కూడా రాష్ట్రం కోసం పనిచేయాలా రాజకీయాలు అని అనుకున్నాం. రామారావు గారు మమ్మల్ని ఆహ్వానించారు. 83లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, గెలిచాం. అప్పటి నుంచి 40 సంవత్సరాలుగా కూడా ఒడిదుడుకులు ఎన్ని ఉన్నా, గెలిచినా ఓడినా తెలుగుదేశం పార్టీ మాకు గుర్తింపు ఇచ్చింది కాబట్టి ఆ పార్టీని కొనసాగుతూ వస్తున్నాం. ఉత్తరాంధ్ర జిల్లా మొదటి నుంచి కూడా అప్పుడు ఉమ్మడి జిల్లాలు అంటే 3 జిల్లాలు మాకు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సొంత కుటుంబం లాంటి జిల్లాలు మొదటి నుంచి కూడా. అంటే అప్పుడు అలాగే ఉంది. మొన్న కొంచెం ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సైకో చెప్పిన మాయ మాటలు విని కొంచెం తేడా వచ్చింది, కానీ మళ్ళీ పూర్వ పరిస్థితి ఈరోజు ఇక్కడ కనపడుతుంది. మళ్ళీ
తెలుగుదేశం పార్టీలో మీరు 3 తరాల నాయకులను చూశారు. అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుతం నారా లోకేష్ గారు కూడా యువకులుగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ ముగ్గురు నాయకుల మధ్య ఉన్నటువంటి పోలికలు ఏంటి? మీరు దాన్ని ఎలా గమనించారండి?
ఈ ముగ్గురులో 3 రకాలండి. రామారావు గారితో ఎవరిని కంపేర్ చేయకండి సార్ దయించి. అతను మహానుభావుడు, దైవాంశ సంభూతులు అంటారు చూసారా, అటువంటి వ్యక్తి. అతని ఆలోచనే వేరు. పేదవాళ్ళ కోసం తెలుగుదేశం. ఆ జెండా గుర్తు కూడా చూశారు మీరు, పసుపు.
పసుపు గుర్తు, గుడిసె ఇది ఉండేది,
అది పసుపు ఏంటంటే శుభం, గుడిసె ఏంటంటే పేదవారు, మధ్యలో నాగలు ఏంటంటే రైతులు, ఎర్రగా ఉన్న చక్రం ఏంటంటే కార్మికులు.
నాగలేసాడు.
ఈ అందరి సంక్షేమమే నా తెలుగుదేశం అని చెప్పిన మహానుభావుడు. రెండోది నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇతను వేరే టైపు, రాష్ట్రం బాగుపడాలా, రాష్ట్రం ఆర్థికంగా బాగుపడాలా, ఈ ఆర్థికంగా బాగుపడితే మన కుర్రవాళ్ళు భవిష్యత్తు బాగుంటాయని చెప్పి ఆ ఆలోచన. నారా లోకేష్ ఇప్పుడు ఉన్నటువంటి యువత ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా మొదట అతను నారా లోకేష్ పాదయాత్ర చేస్తూ ఉంటే ఇతనేం మాట్లాడగలడు, ఇతనేం నడగలడు, ఇతనేం చేయగలడు అని చెప్పి విమర్శించడం చూసాం.
యువతకి
కానీ ఈవేళ 216 రోజుల్లో అతను పాదయాత్ర చూసిన తర్వాత నేను అతనితో చాలా పాదయాత్ర ఫాలో అయ్యాను. అతను మాట్లాడే మాటలు కానీ, అతను చెప్పే సబ్జెక్ట్ కానీ, రాష్ట్రం మీద అవగాహన కానీ, ప్రాంతాల మీద అవగాహన కానీ, కులాల మీద అవగాహన కానీ ఎలా మాట్లాడుతున్నాడంటే, నా ఉద్దేశం ఏంటంటే మిగతా వాళ్ళతో నేను కంపేర్ చేయను, కానీ రాబోయేటటువంటి యూత్కి ఆ రోజు ఎన్టీ రామారావు గారు యూత్కి ఎలా ప్రిఫరెన్స్ ఇచ్చాడో మళ్ళీ నారా లోకేష్ గారి నాయకత్వంలో యూత్కి అవకాశాలు ఇచ్చి అతని నాయకత్వంలో ఈ రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని నాకైతే నమ్మకం ఉంది.
లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభం నుంచి ఇప్పటిదాకా మీరు గమనించారు. స్టార్టింగ్లో పాదయాత్ర ప్రారంభంలో చూసుకుంటే అసలు ఈ పాదయాత్ర నడుస్తుందా, దీనికి విజయవంతం అవుతుందా అని అనుమానాలు ఉండేవి. తర్వాత రాను రాను కూడా పుంజుకోవడం జరిగిందనమాట. ఈ పరిణామ క్రమాన్ని ఎలా చూస్తారు మీరు? ఎస్పెషల్లీ లోకేష్ గారిలో వచ్చిన పరిణతిని మీరు ఎట్లా గమనించారు?
మూడు విషయాలు దీంట్లో. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు నారా లోకేష్ చేయగలడా, ఎలాగుంటుంది అన్నది మీరు చెప్పింది కరెక్టే. కొన్ని రోజులు పోయిన తర్వాత అతని తాలూకు ఆలోచన విధానం ఎలాగుందా, అమ్మో చాలా బాగుంది, బాగా బ్రహ్మాండం నడుస్తున్నాడు, బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు, ఎవరు క్వశ్చన్లు అడిగినా బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నాడు అన్న ఆలోచన వచ్చింది. ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఎప్పుడైతే ప్రజలు యాక్సెప్ట్ చేశారో బ్రహ్మాండంగా లక్షలాది మంది జనం ఫాలో అయ్యారు. దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి సైకో కదా, ఎక్కడికక్కడ ఆటంకాలు, 307 పాదయాత్రలో 307 పెట్టడం ఏంటి సార్, అచ్చా అరెస్టులు చేయడం ఏంటి, కేసులు పెట్టడం ఏంటి, ఇప్పుడు పాదయాత్రలో రాళ్ళు వేసి కొట్టడం ఏంటి, పాదయాత్రలో చెప్పులు వేసి కొట్టడం ఏంటి, అయినా సరే అన్నీ అధిగమించి పూర్తి చేయడం జరిగింది.
హత్యాయత్నం ప్రయత్నం కేసులు పెట్టారు.
చాలా పరిణితి చెందాడు. రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు లోకేష్కి మంచి అవకాశాలు, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుందని చెప్పి నాకు విశ్వాసం.
రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు అని చెప్పి మీరు అంటున్నారు, కొంతమంది ఏమో కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా అంటున్నారు.
ఇతర ఇది పాదయాత్ర కేవలం వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి చేయడం కోసమే.
మీరు ఎట్లా గమనిస్తారండి?
రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఆర్థికంగా బాగుపడాలన్నా చంద్రబాబు నాయుడు గారు వచ్చే ట్రిప్ ముఖ్యమంత్రికి ఉండవలసిందే. అది జనాలు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు వస్తే కానీ రాష్ట్రం బాగుపడదు, చంద్రబాబు నాయుడు కావాలని కోరుకుంటున్నారు. ఈ పాదయాత్ర నాన్నకు ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో నాయకుడు అయితే అవకాశాలు కూడా క్షుణ్ణంగా ఉన్నాయి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే సైకో అని చెప్పేసి అని సంబోధిస్తున్నారు అనమాట. ఎందుకని మీరు ఆ టైటిల్ని ఎందుకు ఫిక్స్ చేయదలుచుకున్నారు, ఏంటది?
ఎందుకు ఫిక్స్ ఏంటంటే మన రాజ్యాంగం ప్రకారంగా, భారత రాజ్యాంగం ఉంది మనకి. రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడికి కూడా మాట్లాడే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది. మరి సైకోగాడు ఎందుకు పెట్టామంటే మాట్లాడితే కేసు, నువ్వు చేసే కార్యక్రమం బాగలేదంటే కేసు. నా మీద 15 కేసులు పెట్టారు. దాంట్లో కేసు ఏంటి, రేప్ కేసు, నాకు 66 సంవత్సరాలు రేప్ కేసు ఏంటండి? సైకో మెంటాలిటీ. ఈ మాట్లాడకూడదు, మాట్లాడడానికి వీల్లేదు. నా ఇంటి అర్ధరాత్రి 3 గంటలకు వచ్చి నన్ను అరెస్ట్ చేశారు. ఇంటి గోడలు దూకి నా ఇంటి గోడ పగలగొట్టారు. ఎన్ని చేశారు, అన్ని చేశారు, అయినా భయపడలా. ఏం చేసుకుంటే చేసుకో, ఏం పీక్కుంటే పీక్కో అని చెప్పాను. ఏం చేస్తాడండి? నాకు హక్కు ఉంది, రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, నువ్వెవడు వద్దన్నానికి? అందుకే సైకో అంటాను నేను.
యాక్చువల్గా ప్రతి ఐదేళ్ళకి ఐదేళ్ళకి ప్రభుత్వాలు మారడం, ఎన్నికలు జరగడం ఇవి జరుగుతూ ఉంటాయి. నేను కూడా గత 25 సంవత్సరాలుగా రాజకీయాలని గమనిస్తున్నాను ఒక జర్నలిస్ట్గా. అయితే అయ్యన్న పాత్రుడు గారు గత కాలంలో కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాడారు, నాయకుల మీద పోరాడడం అది చూసాం అనమాట. కానీ ఈ ప్రభుత్వం మీద, ఈ పార్టీ మీద చాలా అగ్రెసివ్గా మీరు పోరాడుతున్నారు. ఎందుకని ఈ వైసీపీ మీద మీరు అంత కోపం చూపిస్తున్నారండి?
కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పోరాడాం సార్, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంత హెరాస్మెంట్ లేదు మాకు. మేము ఎవరైనా కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శించామనుకోండి, వాళ్ళు తిరిగి మాకు సమాధానం చెప్పేవారు. నేను ప్రెస్లో మాట్లాడితే వాళ్ళు ప్రెస్లో సమాధానం చెప్పేవారు. ఇది సమాధానం చెప్పట్లేదు, సమాధానం చెప్పినా బాగున్నాను అంటే పోలీసులు వచ్చేస్తున్నారు. 200 పోలీసులు ఇచ్చుకుని హెరాస్మెంట్. నువ్వు చెప్పు, సమాధానం చెప్పు. ప్రజాస్వామ్యంగా నేను ప్రజాస్వామ్యం అడుగుతున్నాను. రైతులకు మాట ఇచ్చావు, మన తుఫాను వచ్చింది, నష్టపోయారు, ఏం చేసావా జగన్మోహన్ రెడ్డి? ఎట్టి రెడ్డి మాట్లాడుతాను అనుకో, లేదు నేను ఇలా చేశాను, ఎందుకు చేయలేదు అని చెప్పొచ్చు కదా. చెప్పకుండా అయ్యప్ప రిపోర్టర్ మాట్లాడడానికి కేసు పెట్టాయి. మన ఐపీఎస్ఎల్ కూడా కేసు పెట్టాడు. ఇది హెరాస్మెంట్ కదండి. మరి హెరాస్మెంట్ అయినప్పుడు మేము ఎందుకు ఊరుకోవాలా?
అధికార వైసీపీ పార్టీలో చాలామంది నాయకులు ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కువగా విరుచుకుపడేది, ఎక్కువగా టార్గెట్ చేసేది విజయసాయిరెడ్డిని ఎక్కువ టార్గెట్ చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. విజయసాయిరెడ్డి మీద మీరు ఎందుకు ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్లు ఉంది?
అసలు విజయసాయి రెడ్డి ఎవడో నాకు తెలియదు, నాకు ఆకే సంబంధం. ఇక్కడ ఇన్ఛార్జికి వచ్చాడు, ఉత్తరాంధ్ర జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ చేశారు. 3 సంవత్సరాలు ఇన్ఛార్జ్ పనిచేశాడు. నెంబర్ 2 అతనే కదా, ఇద్దరు కూడా జైలు మేట్స్ కదా, జైల్లో ఇది ప్లాన్ చేసి ఉంటారు. వచ్చి నేను చెప్తున్నాను సార్, రికార్డెడ్ నా దగ్గర ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. విశాఖపట్నం టౌన్లో మీరు ఎంక్వైరీ చేయండి, నేను కాదు మీరు ఉంటారు కదా, ఎంక్వైరీ చేయండి. 43,000 కోట్లు విలువ చేసే ప్రైవేట్ ల్యాండ్ని బెదిరించి రాయించుకున్నారండి.
ఆధారాలు ఉన్నాయి వీటికి.
ఉన్నాయి అమ్మా,
43,000 చేశారనే దానికి విజయసాయిరెడ్డి అరాచకాలకు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి.
ఉన్నాయి. తర్వాత విశాఖపట్నంలో డబ్బులు లేవని, ప్రభుత్వం డబ్బులు లేవని చెప్పి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తెచ్చారండి. ఏంటి పెట్టారు మీకు తెలుసా? Polytechnic college,
Government polytechnic college పిల్లలు చదువుకోవాల్సిందని.
దాని మీద అప్పు తెస్తారండి బ్యాంకులో ఎవడన్నా? IT college, governor బంగ్లాని చూశారు మీరు, మంత్రులు ఉంటారు కొండ మీద, ఆ బంగ్లా కూడా తాకట్టు పెట్టేశారు. ఆఖరికి రైతు బజార్, గోపాలపట్నంలో రైతు బజార్ మీద కూడా తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తెచ్చారండి.
విశాఖపట్నం గోపాలం
ఏ ముఖ్యమంత్రి పెడతాండి అలాగా? ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేస్తారండి. కలెక్టర్ ఆఫీస్ కూడా పెట్టేశారండి, మా ఎంఆర్ఓ ఆఫీస్ పెట్టేశారు. కలెక్టర్ గారు బతిమాలు కూడా నా కలెక్టర్ ఆఫీస్ బాబు పరుగు పోద్దని మానేశారు. అది గవర్నమెంట్ ఆస్తులు. ప్రైవేట్ ఆస్తులు ఎంత? 43,000 కోట్లు. నీకు గ్యారంటీ చెప్ప రమ్మను, ధైర్యం ఉంటే మీ ముందు రమ్మని ఇద్దరు కూర్చుంటాం, ఆధారాలు తెస్తారు. ఎవరెవరు ఆస్తులు తీసుకున్నారు కూడా చెప్తా. అంత హరాస్మెంట్ చేస్తూ ఉంటే అప్పుడు నేను తిరగబడా.
జగన్మోహన్ రెడ్డి నీ సాయి విజయసాయి రెడ్డి దోచేస్తున్నాడు, తప్పు ఇది తప్పు అని తిరగబడ్డాం.
ఇప్పుడైతే చాలామంది తెలుగుదేశం తరఫున వాయిస్ అది వినిపిస్తున్నారు. కానీ ఒక సంవత్సరం 2 ఏళ్ల క్రితం చూసుకున్నట్లయితే కనుక చాలామంది ప్రతిపక్ష నాయకులు కూడా నోళ్ళకి తాళం వేసుకున్న పరిస్థితుల్లో చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మాత్రం చాలా గట్టిగా స్వరం వినిపించేవారు. ఏ ధైర్యం చూసుకుని మీరు పోరాటం చేస్తారు?
ధైర్యం కాదండి, నాకు రాజకీయ భిక్ష పెట్టింది నందమూరి తారక రామారావు గారు. నాకు రాజకీయాల్లో ఓనమాలు నేర్పింది నందమూరి తారక రామారావు గారు. రాజకీయాలు ఎలాగ మాట్లాడాలో ట్రైనింగ్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. చిన్న వయసు, అతి చిన్న 25 సంవత్సరాల్లో ఆ రోజు ఎమ్మెల్యే అయ్యాను.
ఎమ్మెల్యే మంత్రి పదవిలో కూడా
ఆ రోజు యంగెస్ట్ ఎమ్మెల్యే నేనే. 27వ సంవత్సరంలో మంత్రి ఇచ్చారు, టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్. ఆ రోజు youngest minister in India, Andhra, ఇండియాలో, సారీ ఇండియాలోనే చిన్న ఇన్ని పదవులు ఇచ్చి ఇంత గౌరవం తీసుకొస్తాడు.
మీరే ఇండియాలోనే మీరే చిన్న వయసులో వచ్చారు.
ఒక సిద్ధాంతం పనిచేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంతా పనిచేస్తాం, అసలు చచ్చిపోయే వరకు ఆ సిద్ధాంతం ఉంటాం. నాకు భిక్ష పెట్టింది, నాకు ఈ అయ్యన్న పోతుడు అంటూ ఈ లోకాన్ని చెప్పింది ఎన్టీ రామారావు గారు. దానికోసం నేను పోరాడుతాను చెప్తే నాకే స్వార్థం ఉంటుందండి.
ఆ కష్టకాలంలో మీరేమో గట్టిగా ఫైట్ చేసి వాయిస్ అయితే వినిపించారు. కొంతమంది మీ పార్టీ నాయకులే ముఖం చాటేసి పక్క వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఇప్పుడేమో కలిసిపోయి మళ్ళీ ముందుకొచ్చి మాదే ఈ పార్టీ అని చెప్తున్నారు. మరి వాళ్ళ నుంచి ఏంటి పరిస్థితి?
అక్కడే చంద్రబాబు గారికి నాకు ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే, నేను మాకు మాట చంద్రబాబు గారు మాట్లాడేది ఏంటంటే, ఎన్టీ రామారావు గారు ఆ రోజు 70% మంది యువతకి ఇచ్చారండి. చదువుకున్న కుర్రవాళ్ళు అందరూ చదువుకున్నారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఆ ఇంటర్మీడియట్ వాళ్ళు లోపేలే.
లేరు, అలా ఉండేవారు.
ఎన్టీ రామారావు గారు వచ్చారు, 75% మందికి ఎడ్యుకేటెడ్ ఇచ్చారు. దాంట్లో నేను అప్పుడు డిగ్రీ అయ్యాను. ఆ కుర్రవాళ్ళంతా ఇప్పుడు 40 సంవత్సరాలు పనిచేసాం. ఈ మధ్యకాలంలో ఏమైందంటే కొంతమంది పార్టీలు మారి మనుషులు ఉంటారు కదా, మీకు తెలుసు కదా, ఎక్కడ బెల్లం ఉంటే అక్కడ చేమలు చేస్తున్నట్టు ఈ పార్టీ మారి వాళ్ళు ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళకి నా వాయిస్ నప్పదు. నేను చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా చెప్తాను, రేపు మళ్ళీ ఈ పార్టీ 40 సంవత్సరాలు అయింది సార్, మళ్ళీ ఈ పార్టీ మరొక 40 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళాలంటే యూత్కి ఇవ్వండి సార్, చదువుకున్న కుర్రోళ్ళకి ఇవ్వండి సార్, రాజకీయం అంటే ఇంట్రెస్ట్ వాళ్ళకి ఇవ్వండి సార్. ఈ రాత్రి పార్టీ పగల పార్టీ ఉన్న వాళ్ళకి మాత్రం ప్రోత్సహించకారు సార్ అని చెప్పి అనేక సందర్భాలు మాట్లాడిన సందర్భం మీకు కూడా తెలుసు.
తెలుగుదేశం పార్టీలో సీనియర్ల గుత్తాధిపత్యం నడుస్తుంది, యువతకి అవకాశాలు ఇవ్వట్లేదు మాట ఒకటి వినిపిస్తుంది అనమాట అండి. యువతకి అవకాశాలు ఇచ్చే పరిస్థితి ఉందా? దాన్ని ఎందుకు నేను కోరుకోండి.
ఇవ్వాలని మొదటి నుంచి మాట్లాడింది ఎందుకు చూడండి, పాత్రలు మీ ఎన్నో సందర్భాలు చంద్రబాబు గారు ఆ రోజు మాట్లాడి కుర్రోళ్ళకి ఇచ్చారు కాబట్టి 40 సంవత్సరాలు తీసుకొచ్చారు సార్, మా వయసు అయిపోతుంది, మళ్ళీ రేపు రేపు వచ్చే ఎలక్షన్లోనే, ఎప్పుడో కాదు రేపు వచ్చే ఎలక్షన్లోనే మళ్ళీ 50-60% కుర్రోళ్ళకి ఇవ్వండి సార్, మళ్ళీ కుర్రోళ్ళు 40 సంవత్సరాలు నడిపిస్తారు పార్టీని అని కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
అవునాయి ఉన్నాయి. అందుకే 2024
కాదు మీరు రికార్డు చూసుకోండి. నేనైతే పార్టీ బతకాలని కోరుకుంటాను చెప్పి నేను అనాలిసిస్ చేశాను సార్. 40 సంవత్సరాలు ఎన్నిసార్లు చేశాను మంత్రి, 5 సార్లు మంత్రి చేశాను, 8 సార్లు ఎమ్మెల్యే చేశాను, ఒకసారి ఎంపీ చేశాను.
చేశారు. అవును.
ఇంక నాకేం కావాలి సార్? పార్టీ బతకాల, రామారావు గారి పార్టీ నిలబడాలి, అదే నాకు.
చంద్రబాబు నాయుడు గారితో ఉన్నటువంటి పరిస్థితిని చూసినట్లయితే కనుక చంద్రబాబు నాయుడు గారితో విభేదించడం కానీ, ఇది కాదని చెప్పడం కానీ చాలామంది చెయ్యరు. కానీ మీరు చేస్తూ ఉంటారు. ఎందుకని మీరు అంత చొరవ తీసుకుని ముందుకెళ్ళి చెప్పడం అండి?
విభేదించడం కాదండి, విభేదించడం కాదు, దానికి విభేదం అంటే ఒప్పుకోను నేను. చంద్రబాబు నాయుడు నాకు ఇష్టం లేకపోతే నాకు మంత్రి ఎందుకు ఇస్తారు? చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు మంత్రి ఇచ్చారు కదా, అతను నాకు అన్యాయం చేయలే. కానీ పార్టీ నష్టపోకూడదు, దొంగలు ప్రవేశిస్తున్నారు, అటువంటి దొంగలు కంట్రోల్ చేసుకోండి. మన పార్టీ ఉంటే ఉంటారు, పార్టీ లేకపోతే దెబ్బ వెళ్ళి వాళ్ళు కాదు. పార్టీ ఉన్నా లేకపోయినా పార్టీ కోసం కష్టపడి మనస్ఫూర్తి పనిచేసే వాళ్ళు కావాలి పార్టీకి అని చెప్తాను తప్పించి అది విభేదం కాదు. పార్టీ శ్రేయస్ కోసం మాట్లాడతాను నేను.
ఇంకొక ఫేజ్లోకి వెళ్తుంది పార్టీ. ఒక రకంగా చెప్పాలంటే 40 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇంకొక ఫేజ్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి అనమాట అండి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యువతకు టికెట్లు ఇవ్వాలనేటువంటిది మీ యొక్క అభిలాష, ఆకాంక్ష అనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనమాట. అయితే పార్టీ పరంగా సర్వేలు ఎక్కువగా చేస్తున్నారు ఇప్పుడు. ఈ సర్వేల ఆధారంగానే రిపోర్ట్లు తీసుకోవడం అనేటువంటిది జరుగుతున్నటువంటి పరిస్థితి అండి. అయితే ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఒకటి వస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రజల జీవితాలు నిర్దేశించే నాయకుల్ని ఎంచుకునేటువంటి విషయంలో ఈ సర్వేల పాత్ర ఏంటి, ప్రశాంత్ కిషోర్లు ఏంటి, అనలిస్టులు ఏంటి, వీళ్ళు డిసైడ్ చేయడం ఏంటి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అనేటువంటి ఒక క్వశ్చన్ వస్తుంది. దీన్ని మీరు ఎలా చూస్తారండి?
సార్ నేను ఏమంటానంటే అదొక ఎర్రి సార్. టెక్నాలజీ పెరిగింది కాబట్టి సర్వేలు. ఎన్టీ రామారావు టైంలో ఏ సర్వే ఉంది సార్?
ఏమి లేవు, ఏమి లేవు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసే సర్వే ఉంది. మొన్న జగన్మోహన్ రెడ్డి సర్వే prashant kishore వల్లే గెలుస్తాడు. prashant kishore గెలిచాడా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల వల్ల గెలిచాడా?
నవరత్నాలు,
అది నేను నమ్మను సార్. ఏది ఎంతమంది సర్వే చేస్తారు సార్? నాకు 1,40,000 80,000 ఓట్లున్నాయి.
నర్సీపట్నం నియోజకవర్గం
1,80,000 ఓట్లు వీళ్ళు సర్వే చేస్తే మా 500 ఓట్లు 1000 ఓట్లు సర్వే చేస్తారు.
అంతకుమించి చేయరు, అంతకుమించి చేసి
వీడికి ఎలాగొచ్చేది అవగాహన? ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది సార్. అది కాదు సర్వే. ప్రజల గుండెలు, ప్రజలు ఇప్పుడు పాదయాత్ర చూసాం, పిలవకుండా తండోపతండాలుగా వచ్చారు లక్ష, అది సర్వే. లేదా ఇదిగొస్తారండి, అంత పాదయాత్ర చేయవలసిన అవసరం ఏంటి? ఇది అవసరం ఏంటి సార్? అభిమానం. మళ్ళీ రాష్ట్రం బాగుపడాలంటే రావాలి, పార్టీ రావాలని అభిమానం, అది సర్వే. ఆ సర్వేని చూసుకోవాలి. కానీ ఇప్పుడు ఏదో అలా ఆడేదో prashant kishore చేశాడు, గెలిచాడు, అక్కడెక్కడో బెంగాల్లో ఆమె గెలిచేసింది, ఆడు సర్వే కరెక్ట్, ఆడు చేసి సర్వే 500 మందిని కూడా చేయడు. అది సర్వే కరెక్ట్ కాదు సార్. ప్రజాభిమానం ఉందని మాకు తెలిసిపోతుంది నాయకులకి. విలేజ్లోకి వెళ్ళి అన్నీ తండోపు తండాలకు వచ్చి స్వాగతం పడుతారు, అది సర్వే. ఎవడో రాకుండా ఇంట్లో కూర్చుంటారు, అయిపోయినాయి. అది సర్వే, న్యాచురల్ సర్వే.